కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలంలో సోమవారం ఉదయం కురిసిన అకాల వర్షానికి కొనుగోలు కేంద్రాల్లో ఉన్న వరి ధాన్యం కొట్టుకుపోగా కొనుగోలు సెంటర్కు తరలించి ఇరవై రోజులు గడుస్తున్నా వడ్లు కాంట పెట్టకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి కానీ, ఎమ్మెల్యే మానకొండూరు ఎమ్మెల్యే కొంపల్లి సత్యనారాయణ కానీ, వ్యవసాయ అధికారులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ రైతులు పట్టించుకున్న పాపాలు లేదు. ఇక్కడ కనీసం రైతులకు కేంద్రం ఓపెన్ చేయాలి, వడ్లు కొనుగోలు చేయాలి, ఈ వడ్లను మిల్లులకు తరలించాలన్నటువంటి ఉద్దేశమే లేదు. రైతులు గాలికి వదిలేసిండ్రు. ఇరవై నాలుగు గంటలు కష్టపడి పండించిన పంట ఇవాళ వర్షానికి వరదకొచ్చి మొత్తం వంట అంతా కొట్టుకుపోయింది. రైతు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి రైతుకు న్యాయం చేయాలి. కనీసం ఒక టార్పలు ఇచ్చిన వాళ్ళు లేరు. ప్రభుత్వం ఏం చేస్తుంది? లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్నారు వ్యవసాయ వ్యవసాయ అధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ లక్షల జీతాలు రైతు కష్టం మీదనే ప్రభుత్వం బతుకుతుంది. అట్లాంటి రైతుని ఇలా గాలికి వదిలేసి వాళ్ళు ఇలా జల్సాలు చేస్తున్నారు. ఇది రైతు పంటను వెంటనే కొనుగోలు చేయాలి. కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల లోపలనే రైతుకు డబ్బులు అందించాలి. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. తడిసిన ధాన్యానికి వాళ్ళు నష్టపరిహారం కట్టియాలి. ఈ గన్నేరు మండల ప్రజల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.